పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట కోడేరు రహదారిలోని కోటి40,లక్షలతో నూతనంగా నిర్మించి మోడల్ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి డీజీపీ ద్వారకా తిరుమలరావు వస్తారని అందరూ అనుకున్న చివరి క్షణాల్లోని ఆయన పర్యటన రద్దయినట్లుగా ఆచంట ఎస్ఐ బి వెంకటరమణ తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ మోడల్ నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని ఆచంట నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, పోలీస్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ, జిల్లా ఎస్పీ నయీం అస్మీలు సోమవారం సాయంత్రం 5 గంటలకు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని Penugonda circle inspector Rayudu Vijay Kumar, Achanta SI B Venkataramana, Penugonda Koppisetti Ramakrishna, Penumantra SI K Swamy ముఖ్య అతిథులుగా honourable chairman Andhra Pradesh legislative council Koyya Mohan Raju, Bhimavaram శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయులు, తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ, కౌరు శ్రీనివాసరావు, వంక రవీంద్రనాథ్, ఇలా Venkateswararao, Narasapuram DSP Sri Veda, Bhimavaram DSP S Jayasurya, AP police housing managing director KV Mohan Rao, TDP Janasena BJP Achanta ZPTC Uppalapati Suresh Babu, MPP Digamarthi Suryakumari, sarpanch Kota Sarojini ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాడు ఒక సౌకర్యమైన పోలీస్ స్టేషన్ ఆచంట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్కి సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్ 2018లో ప్రారంభమై 2024 కానీ కంప్లీట్ కాలని ఈ యొక్క భవనం ప్రారంభించాలని ఒక 3 నెలల నుంచి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కూడా ఈరోజు ప్రారంభోత్సవం నోచుకోవడం, అనుకున్న గెస్ట్ డీజీపీ గారు అనుకోని సంఘటనలో రాలేకపోవడం, అయినప్పుడు కూడా ఇది డిలే చేయడం మంచిది కాదన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చేత ఇనాగ్రేట్ చేయబడ్డది. ఈనాడు ఇచ్చేసిన కౌన్సిల్ చైర్మన్ మిత్రులు మోషేన్ రాజు గారు, అలాగే పోలీస్ అధికారులు అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ, ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ప్రజాపతులు, లోకల్ ప్రజాపతులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ శుభాభినందనలు. ఏదైతే ఆచంట నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో పోలీస్ స్టేషన్ కూడా ప్రధానమైందని భావించాం. ఆ రకంగానే పెనుగొండ పట్టణానికి సంబంధించిన police station, circle inspector, circle office కూడా గత రోజుల్లో శాంక్షన్ చేసి కట్టించాం. తదుపరి పోడూరు ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలీస్ స్టేషన్ కూడా మనం కొత్త భవనాన్ని కట్టించి ప్రారంభించాం. ఈరోజు ఆచంట ప్రారంభించుకున్నాం. భవిష్యత్తులో పెనుమంట్ర స్టేషన్కి సంబంధించిన ఒక మౌలికమైన ఈ మండలానికి సంబంధించిన 4వ మండలాన్ని కూడా ఈ కార్యక్రమం చేయవలసిన పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి వసతిని కల్పించాలని, పోలీసు యొక్క సిబ్బంది పనిచేయడానికి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వారికి సదుపాయాలతో పాటు వారి యొక్క నియంత్రణ అవసరం ఎప్పటికప్పుడు కావాలనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆచరణలో చూసినట్టయితే క్రైమ్ రేటు పెరగకుండా చూడడం కోసం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్, లోకల్ ఇన్స్పెక్టర్ కానీ తీసుకున్న ఒక సీసీ ఫుటేజ్ని పెట్టుకుని గ్రామంలో ప్రధాన కూడల్లో పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మనం వర్తక సంఘాలు కానీ ఇతర కానీ సపోర్ట్ చేసిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు ఈ కార్యక్రమం సుసాంప్రదాయంగా రాజకీయాలకు అతీతంగా ఒక పోలీస్ వ్యవస్థ ఒక అద్దె భవనాన్ని నుంచి సొంత భవనానికి రావడం, సొంతగా ఇల్లు కట్టుకున్నంత ఆనందాన్ని పోలీస్ వ్యవస్థకి ఈరోజు మనం ప్రభుత్వ పరంగా ఇచ్చిన సందర్భంగా ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, హోంమంత్రి అనిత గారికి, ఈ జిల్లా సంబంధించిన మంత్రివర్గం రామానాయుడు గారికి కానీ ఇతర మంత్రివర్గాలు కానీ హృదయపూర్వకంగా, అలాగే శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు అర్పిస్తున్నాం. భవిష్యత్తులో కొన్ని భవనాలు కూడా ప్రారంభించబోతున్నాం. కొన్ని శంకుస్థాపనలు త్వరలో కేంద్రం నుంచి కూడా కొన్ని నిధులు రాబోతున్నాయి. తద్వారా వచ్చే 10-15 రోజుల్లో కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా ఈ నియోజకవర్గంలో జరగబోతున్నాయనే మాట చెప్తూ సంతోషిస్తాం. Thank you.
రెడీయా? అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ ఈ మంచి కార్యక్రమంకి ఆచంట పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ ఈరోజు జరిగింది. Modernisation of Indian police project కింద ఈ డిపార్ట్మెంట్ ఈ పోలీస్ స్టేషన్ 2018 ఫౌండేషన్ స్టోన్ పెట్టేసి జరిగింది. కొంత టైం తర్వాత ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగింది. For that thankful to the honourable CM, మన హోమ్ మినిస్టర్ గారు, మన డీజీ గారు, మన ఐజీ గారు, అండ్ ఇక్కడ మెయిన్ అతిథి మన ఎమ్మెల్యే గారు, who has taken a lot of involvement in this project. So ఈ రోజు ఇది కంప్లీట్ చేసి ఇప్పటి నుంచి ఆచంట పోలీస్ స్టేషన్ ఒక కొత్త బిల్డింగ్ను రేపటి ఈ రోజు నుంచి మన స్వయం వెస్ట్ గోదావరి పోలీస్, ఆచంట పోలీస్ ఇప్పటి నుంచి బెటర్గా సర్వీస్ చేస్తున్నారు. ఇప్పటివరకు చూస్తే పాత బిల్డింగ్, రెంటెడ్ బిల్డింగ్ అనేది it was not in good condition. అక్కడ పబ్లిక్ మన వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది ఉంది. ఈ రోజు నుంచి ఇది మంచి బిల్డింగ్ వచ్చేస్తే it will be better for public and for our police will also. ఈ రోజు వచ్చిన అందరూ మన అధికారికి, ఎమ్మెల్యేస్కి, మన ఎమ్మెల్యే తణుకు గారు వచ్చారు, ఎమ్మెల్యే భీమవరం, ఎమ్మెల్సీస్ వచ్చారు ఇక్కడ, ఎమ్మెల్సీ చైర్మన్ రాజు గారు వచ్చారు. అందరికీ చాలా చాలా ధన్యవాదం. They all come and supported our morale. ఈ రోజు నుంచి ఇంకా గొప్పగా స్ట్రాంగ్ పోలీసింగ్ ఇటు ఆచంట జరుగుతున్నాయి. So for that again I'm thankful to all. And ముఖ్యమైన మన ఎమ్మెల్యే గారికి, పితాని సత్యనారాయణ గారికి, who has taken a lot of resolve to ensure that this police station is inaugurated today. Thank you so much.